ఎంతలా మెదడుని వేడెక్కిస్తే అంతలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ విషయంలో తలపండిన రాజకీయ నాయకులు అంతా ఇలానే ఉంటారు. దీనికి చంద్రబాబు మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఆయన అపర చాణక్యుడు. అలాగని తనతోనే ఆలోచనలు వ్యూహాలు ఆగిపోనివ్వరు, అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. అలా గ్రౌండ్ లెవెల్తో ఎప్పుడు టచ్ లో ఉంటారు బాబు గారు. ఇప్పుడు జగన్ కూడా అదే బాట నడవబోతున్నారు. గెలిచామంటే దానికి వేరే చింతన గానీ మదనం గానీ అసలు అవసరం లేదు. కానీ అదే ఓటమి సంభవిస్తేనే 1.25 లక్ష లెక్కలు చూసుకోవాలి. ఇప్పుడు జగన్ అదే చేస్తున్నారు. 2019 నుంచి 24 మధ్య పాలనతో పాటు పార్టీని కూడా సమానంగా కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది. దాంతో పాలన సంగతి ఎలా ఉన్నా పార్టీ గాడి తప్పింది. దాని ఫలితమే వైసీపీ ఘోర ఓటమి చవిచూసింది. దీంతో జగన్ బెంగళూరు వేదికగా చేసుకొని పార్టీని మళ్ళీ ఎలా పెంచి పెద్ద జనం ఆలోచిస్తున్నారంట. 2019 ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ అలియాస్ పీకేతో కలిసి ముందుకు వెళ్లి వైసీపీ మంచి విజయం అందుకుంది. 151 సీట్లతో బంపర్ మెజార్టీ కొట్టింది. దాంతో వైసీపీకి తిరుగులేని కూడా భావించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంటింటికి వైసీపీ అంటే సూపర్ హిట్ అయింది. కానీ పవర్లోకి వచ్చాక అదే బెడిసి కొట్టింది. కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో వైసీపీ ఓటమికి అన్ని కారణాలు ఉన్నాయంటారు.